హాయ్ అండి. వేసవికాలం వచ్చింది కదా, వడియాలు ఇంకా కారం పొడులు పచ్చళ్ళు పెట్టుకునేటువంటి టైము. నేను కూడా మిర్చీలు తీసుకొచ్చి పట్టించడానికి వెళ్ళాను. మీకు మిల్లు చూపించడానికి వీడియో తీస్తున్నానండి. చూడండి, ఈ మిల్లు చాలా కొత్తగా ఉంది. ఇంతకుముందు అయితే రోళ్ళలాగా ఉండేసి రోకళ్ళతో దంచేవాళ్ళు. ఇప్పుడు చూడండి గిన్నెలాగా వచ్చింది. ఇంకా తొయ్యనవసరం లేదు, అందులోనే ఉండిపోతుంది. మెదిగినటువంటి కారం ఈ విధంగా కింద ఒక టబ్బు పెట్టిండ్రు, ఆ టబ్లో పడుతుంది. ఇంకా ఆ రోకళ్ళు కొట్టేటప్పుడు, మిల్లు నడిచేటప్పుడు వాళ్ళు అక్కడ ఉండట్లేదు కూడా, దాంట్లో పోసి వెళ్ళిపోయి వేరే పని చేసుకుంటుర్రు. అంతకుముందు ఉన్న అయితే ఊళ్ళలో ఉండే రోళ్ళలాగా వెడల్పాటి గుంత ఉండి అందులో కాయలు పోసి తో తోయడానికి ఒక మనిషి ఉండేవాళ్ళు. అలా అవసరం లేకుండా చాలా బాగుంది. ఇక్కడ ఇంకొకటి కూడా నాకు బాగా నచ్చిందండి, వాళ్ళే తయారు చేసిండ్రంట. ముందైతే ఈ కారం ఎలా పడుతురు ఏంది ఇదంతా చూద్దాం. పక్కనైతే పిండి మిల్లు ఉంది. ఇక్కడ ఒక కారం మిల్లు ఇంకా పిండి మిల్లు ఉంది. రోకళ్ళతో అయితే కారం చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా సంవత్సరం అంతా, అందుకని రోకళ్ళతోనే పట్టుకోవాలి. అందుకోసమని వెతుక్కుంటూ ఇక్కడికి వెళ్ళాము. చూడండి, ఇది మెదిగిన తర్వాత వచ్చి ఈ టబ్లోకి మొత్తం ఈ కారాన్ని తీసేసుకుంటారట. ఎంత టైంలో ఇవి మెదుగుతాయి అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, ఆ టైం ప్రకారం వచ్చేసి ఇదిగో ఈ విధంగా టబ్లోకి తీసుకుంటుంది మిల్ ఆమె. ఈ మిల్ అయితే కుంట్లూరు రోడ్లో ఉందండి, హైదరాబాద్ హయత్నగర్ కుంట్లూరు రోడ్ అండి. ఇప్పుడు ఈ టబ్లోకి మెదిగినటువంటి కారం మొత్తాన్ని రోట్లో ఏ అదే మిల్లులో ఏది లేకుండా మొత్తం శుభ్రంగా తుడుస్తోంది. ఇందులోకి ఈ విధంగా తీసుకోవాలి. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇంకా ఘాటు కూడా ఎక్కువ ముక్కులోకి రాదు, గొంతులోకి ముక్కులోకి. ఈ విధంగా ఉండటం వల్ల బయటే ఉండి రోకళ్ళతో కొడితే బాగా ఘాటు వస్తుంది. కొట్టించడానికి వెళ్ళిన వాళ్ళు కూడా తుమ్ముతూ దగ్గుతూ ఇంటికి రావాల్సి వస్తుంది. ఇక్కడ నుంచున్నా కూడా అసలు తుమ్ములు కానీ దగ్గులు కానీ రాలేదు. చూశారు కదా, నాకు ఇంకొకటి బాగా నచ్చింది, వాళ్ళే తయారు చేశారు అని చెప్పాను కదా. ఇదిగో చూడండి, ఇదే జల్లెడ అండి. ఇంకా చేతులతో పట్టి గూడలు నొప్పులు వస్తాయి కదా, అలా రాకుండా వాళ్ళే తయారు చేసుకురట. ఇదైతే నాకు బాగా నచ్చింది, చాలా బాగుందండి ఇది. మీకు కూడా ఎవరికైనా మిల్లులు ఉన్న వాళ్ళకి కావాలంటే కూడా వాళ్ళు చేసిస్తారు.
ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. చూడండి, దీన్ని కరెంటు కూడా కనెక్ట్ చేసిండ్రు. ఆన్ చేయగానే అదే ఇలా కదులుతుంది. చూసిండ్రు కదా, ఇట్లా కదులుతుంది. ఇంకా దీన్ని బ్రష్తో ఒక చేత్తో అటు ఇటు అంటే చాలు, అలా అనకపోయినా రాలుతుంది. గమనించిండ్రా? అక్కడ కస్టమర్స్ లేకపోతే అప్పుడప్పుడు మధ్యలో వచ్చి మాత్రమే కదుపుతారంట. వెయిట్ చేసే వాళ్ళు ఉంటే ఈ విధంగా త్వరగా అవుతుంది కాబట్టి ఇలా బ్రష్ కొడతారట. చూడండి, ఈ విధంగా చాలా ఫాస్ట్గా కదులుతుంది. మనం చేత్తో తిప్పినప్పుడు ఎట్లా కదులుతుందో అట్లా కదులుతుంది. దీన్ని స్లో చేయాలంటే కూడా చేయొచ్చు. ఇప్పుడు మిగిలినటువంటి రవ్వ లాంటి పదార్థాన్ని మెదగదు కదా, దాన్ని ఇందులోకి అంటుంది. కింద కారం, మెదిగిన కారం కోసం, మెత్తటి కారం కోసం ఒక టబ్బు పెట్టింది. రవ్వ లాంటిది పడడానికి ఇంకొక టబ్బు పెట్టుకుంది. అక్కడ ఒక కింద ఒక బస్తా కూడా వేసుకుంది, డస్ట్లో పడకుండా ఉండడం కోసం. ఏదైనా కొంచెం కింద పడితే తిరిగి అందులోకి వేసుకోవడానికి. చూడండి ఎంత ఫాస్ట్గా కదులుతుంది ఇది. మనం చేత్తో చేసినప్పుడు ఎట్లా కదులుద్దో అట్లనే కదులుతుంది. చూశారు కదా ఎంత సౌకర్యంగా ఉందో. మీకు కూడా బాగా నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కింద నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, టబ్లో ఏ విధంగా పడుతుందో. బ్రష్తో కొట్టడం వల్ల ఇంకా ఫాస్ట్గా పడుతుంది. కస్టమర్ లేకపోతే అదే పడుతుందట, లేదంటే ఎవరైనా ఎదురు చూస్తున్నారంటే వీళ్ళు ఇలా చేసిస్తారట. అయిపోయింది, ఇంకా కారం రెడీ. నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకెళ్ళినండి. ఇంటికి వచ్చిన తర్వాత జాడీలో పోసుకుంటా. పోసుకొని రావడానికి వీలుగా ఉంటుందని ప్లాస్టిక్ డబ్బా తీసుకెళ్ళాను. కారం ఇంకా పోసిస్తుంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.